Donald Trump ఆ పేరు చెబితేనే ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. ఒకవేళ ట్రంప్ యుద్ధోన్మాదైతే దాని పర్యవసానం వేరేలా ఉండేది. కానీ ట్రంప్ అంతకు మించి ఆయన చేస్తోంది వాణిజ్య యుద్ధం. ప్రపంచ దేశాలన్నీ అమెరికా సంపదను దోచేసుకున్నాయని, ఇంకా దోచుకుంటూనే ఉన్నాయనేది ఆయన నమ్మకం. ఆ దోచుకున్న డబ్బునంతా తాను వెనక్కి తెప్పిస్తానంటూ ప్రతిజ్ఞ చేసిన ట్రంప్ రెండోసారి అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాతే తన ప్రతాపాన్ని చూపిస్తున్నారు. తాజాగా అందులో మరొక అస్త్రాన్ని బయటకు తీశారు. దాని పేరు ట్యాక్స్ ఆన్ అవుట్వర్డ్ remittance, అంటే అమెరికా నుంచి బయటకి పంపిస్తున్న డబ్బుపై విధించే పన్ను. ఈ పన్ను విధించడం కోసం the one big beautiful బిల్ని అమెరికా సెనేటర్లు ప్రతిపాదించారు. ఈ బిల్లు ప్రతినిధుల సభ ముందుకి రాబోతున్న సందర్భంలో దీనిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ట్రంప్ తీసుకురాబోతున్న the one big beautiful bill ప్రభావం అమెరికాలో నివసిస్తున్న భారతీయులతో పాటు ఇతర దేశాల పౌరులపై కూడా ఉంటుంది. కానీ దాని ప్రభావం అతి ఎక్కువగా ఉండేది మనపైనే. ఎందుకంటే అమెరికా నుంచి భారతీయులు ఎక్కువ డబ్బుని ఇక్కడికి పంపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్యాక్స్ని 5%గా ఫిక్స్ చేశారు ట్రంప్. అంటే అమెరికాలో నివసిస్తున్న ఒక భారతీయుడు ఇండియాలో ఉన్న తన మిత్రులకి కానీ, బంధువులకి కానీ, లేదా తనకి ఉన్న ఎన్ఆర్ఐ అకౌంట్లోకి కానీ డబ్బులు పంపిస్తే దానిపై 5% ట్యాక్స్ పడుతుంది. 1,00,000 రూపాయలు ఇండియాకి పంపిస్తే ట్యాక్స్ 5,000 ముందుగానే కట్ అవుతుంది. అంటే అమెరికా నుంచి 1,00,000 రూపాయలు పంపిస్తే ఇక్కడికి వచ్చేది 95,000 మాత్రమే. 10 లక్షలు పంపించాలనుకుంటే 50,000 ట్యాక్స్ రూపంలో అమెరికా కట్టాల్సిందే. దీంతో అమెరికాలో నివసిస్తున్న భారతీయులకి ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అయింది. అమెరికాలో నివసిస్తున్న ఎన్ఆర్ఐలు ఎవరైనా ఈ ట్యాక్స్ కట్టాల్సిందే అంటున్నారు ట్రంప్. అంటే H-1B వీసాపై ఉంటున్న వారైనా, చివరకు గ్రీన్ కార్డు హోల్డర్లైనా కూడా పన్ను కట్టాల్సిందే. ఆ మధ్య అమెరికా పౌరసత్వం విషయంలో కూడా నిబంధనలు కఠినతరం చేసిన ట్రంప్ ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్లపై కూడా పన్నులు బాధేస్తూ షాకుల మీద షాకులు ఇవ్వబోతున్నారు. అమెరికాకు వచ్చి డబ్బు సంపాదిస్తున్న ఎన్ఆర్ఐలు చాలా మంది ఆ సొమ్ముని తమ తమ సొంత దేశాలకి తరలిస్తున్నారని, అక్కడ పెట్టుబడుల కోసం దీన్ని ఉపయోగిస్తున్నారని, అలా ఆ సొమ్ము ఇతర దేశాల ఆర్థిక ప్రగతికి ఉపయోగపడుతుందనేది ట్రంప్ వాదన. విదేశాలకి డబ్బులు పంపొద్దని తాము చెప్పటం లేదని, తమ దేశంలో సంపాదించిన డబ్బుని పంపేటప్పుడు ట్యాక్స్ కట్టాలని మాత్రమే చెబుతున్నామంటున్నారు రిపబ్లికన్లు. ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. కొత్త బిల్లు ఫుల్ మెజార్టీతో పాస్ అవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇతర దేశాల పౌరులతో పోలిస్తే ఈ కొత్త నిబంధనతో అమెరికాలో ఉన్న భారతీయులకి అత్యధిక నష్టం జరుగుతోంది. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం ప్రపంచంలోనే అత్యధికంగా విదేశాల నుంచి సొమ్ము అందుకుంటున్న దేశం భారత్. ఇలా విదేశాల నుంచి వచ్చే సొమ్ముని remittance అంటారు. రిమిటెన్స్లు అందుకుంటున్న దేశాల లిస్టులో 2008 నుంచి భారత్ టాప్ ప్లేస్లోనే ఉంది. 2008లో ప్రపంచ రిమిటెన్స్లో భారత్కి 11% వచ్చేది. 2024 నాటికి అది 14%కి పెరిగింది. ప్రస్తుతం భారత్కి దాదాపు $129 బిలియన్ remittance రూపంలో వస్తున్నట్లు అంచనా. భారత్ తర్వాత రిమిటెన్స్లు అందుకుంటున్న దేశాల్లో సెకండ్ ప్లేస్లో మెక్సికో ఉంది. ఆ తర్వాత చైనా, ఫిలిప్పీన్స్, పాకిస్తాన్ ఉన్నాయి. ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉంది. ప్రపంచ దేశాల నుంచి రిమిటెన్స్లు అందుకుంటున్న దేశాల్లో భారత్ టాప్ ప్లేస్లో ఉండగా భారత్కి రెమిటెన్స్లు చేరవేస్తున్న దేశాల్లో అమెరికా టాప్ ప్లేస్లో ఉంది. అమెరికా నుంచి భారత్కు వస్తున్న రెమిటెన్స్లు దాదాపు 32 బిలియన్ డాలర్లు. ట్రంప్ ప్రవేశపెట్టిన ట్యాక్స్ బిల్లు అమల్లోకి వస్తే ఈ మొత్తం 5% ట్యాక్స్కు అమెరికాకి వెళ్తుంది. అంటే 32 బిలియన్ డాలర్లలో 1.6 బిలియన్ డాలర్లు తిరిగి అమెరికాకే వెళ్తాయి. మిగతాదే భారత్కి చేరుతుంది. ఇప్పటి వరకు అమెరికాకు వెళ్లి సంపాదిస్తున్న సొమ్ముని ఇండియాకి పంపిస్తున్నవారు, అలా పంపించిన సొమ్ముతో చివరికి ఇండియాకు వచ్చి బాగా సెటిల్ అవ్వచ్చు అనుకుంటున్న వారు డీలా పడ్డారు. తమ కష్టార్జితం ట్రంప్ కట్టాల్సి వస్తుందని తిట్టుకుంటున్నారు. ఆ మధ్య అమెరికా సుంకాల మోత మోగించడంతో భారత్ సహా ఇతర ప్రపంచ దేశాలన్నీ భయంతో వణికిపోయిన సంగతి తెలిసిందే. భారత్ నుంచి రొయ్యల ఎగుమతులు కూడా నిలిచిపోయాయి. సుంకాల విషయంలో ట్రంప్ కాస్త వెనక్కి తగ్గటం, 3 నెలల పాటు తన నిర్ణయాన్ని వాయిదా వేయటంతో మన రొయ్యల వ్యాపారులు బతికి బట్టకట్టారు. సుంకాల పేరు చెప్పి ప్రపంచ దేశాల్ని టార్గెట్ చేసిన ట్రంప్ ఇప్పుడు remittance tax అంటూ అమెరికాలో ఉన్న ఇతర దేశాల వారిని ఇబ్బంది పెడుతున్నారు. ట్రంప్ నిర్ణయం కేవలం అమెరికన్లకి మాత్రమే రుచించొచ్చు. దానివల్ల జరిగే పర్యవసానాలు మాత్రం దారుణంగా ఉంటాయని ఆర్థిక రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుంకాల పెంపు వల్ల ఇతర దేశాల నుంచి అమెరికాకి ఎగుమతులు తగ్గిపోతాయి. అమెరికాలో ఆయా వస్తువుల రేట్లు భారీగా పెరిగిపోతాయి. దానివల్ల ఎవరికి నష్టం? ఇప్పుడు రెమిటెన్స్లని అడ్డుకోవాలని చూస్తున్న ట్రంప్ దాని ద్వారా ఏం సాధిస్తారు? అమెరికా నుంచి తరలిపోయే సొమ్ముని అక్కడే నిలబెట్టగలరా? ట్యాక్స్ పేరుతో అమెరికా కొంత మేలు జరగచ్చు, కానీ పన్నుల దేశంగా పేరు పట్టడం అమెరికాకు అంత మంచిది కాదని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.